ఈరోజు అనాథాశ్రమానికి వచ్చినామంటే పద్మ గారు, ప్రతాపరెడ్డి గారు వల్ల మేము ఈ ఆశ్రమానికి దారి వచ్చింది మాకు. ఇంకా మళ్ళీ కూడా రావాలని ఆశపడుతున్నాము. ఎంతో సహాయం చేయాలని కూడా ఆశ కలిగింది మాకు. ఈ బిడ్డలందరినీ చూస్తే కూడా ఎంతో మాకు బాధాకరంగా ఉంది. ఆ తల్లి ఇంతమందిని మోస్తున్న ఆ తండ్రికి వేలాది వేల వందనాలు వందనాలు.
గిరికి గిరికి గిరికి
దేవుడు వాళ్ళని దీవించును గాక. ఇంకా ఎంతో మంది అన్నదాతలు ముందుకు రావాలని ఆశపడుతున్నాము. మా వీలైనంత వరకు, మా శక్తి ఉన్నంత వరకు మేము కూడా రావాలని ఆశపడుతున్నాము, రావాలి అనుకుంటున్నాము. ఈ ఓ తండ్రి తీర్పు రాసిన ప్రతాపరెడ్డి గారికి ఆ సినిమా తీసినందుకు, ఇక్కడ చూస్తున్నందుకు ఆయనకు వేలాది వేల అభినందనలు చెల్లించుకుంటున్నాను.
ప్రజలకి, మన తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్కి ఎవరు కూడా తల్లిదండ్రులు వృద్ధాశ్రమాల్లో వదలొద్దండి. మనకు లేకపోతే మజ్జిగేసైనా గంజేసైనా ఒక ముద్ద పెట్టుకుందాం, ప్రేమ పంచుకుందాం. మనం అమృతాలు అన్నీ పెడితే కాదండి, పంచభక్ష పరమాణాలు పెడితే కాదు, ప్రేమ ఉండదు. అవసరమైతే నీళ్లు పోసి అమ్మకు అన్నం పెడదాం, నాన్నకు అన్నం పెడదాం, కానీ వృద్ధాశ్రమాల్లో వేయొద్దండి. దయచేసి రెండు రాష్ట్రాల ప్రజలకు నేను చెప్తున్నాను. మా నాన్నగారిని, మా అన్నదమ్ములు ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా, మేము అప్పుడు చాలా కూడా ఆర్థికంగా కూడా మేము నలిగిపోయి ఉన్నాము. అలాంటి స్థితిలో మా నాన్నగారికి హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా 15 ఏళ్ళు నేను హైదరాబాద్ అంతా తిప్పి మా నాన్నగారిని బ్రతికించుకున్నాను. ఆయన చివరికి సమాధి చేశాము. మా నాన్నగారు చనిపోతే కూడా నా కళ్ళే చూశారు. మా నాన్నగారికి మేమంటే చాలా ఇష్టం. ఎందుకంటే మేము ఎంత ప్రాబ్లంలో ఉన్నా కూడా వాళ్ళకి ఏ ఇబ్బంది కలిగించలేదు. ఎందుకంటే వాళ్ళు మనల్ని కన్నారు, ఎన్నో చేశారు మన కోసం త్యాగాలు. కానీ వాళ్ళని మాత్రం వృద్ధాశ్రమాల్లో వేయొద్దు, అనాథాశ్రమాల్లో వేయొద్దండి. మీకు రెండు చేతులకి దండం పెట్టి చెప్తున్నాను. మనం నీళ్లు పోసైనా అన్నం పెట్టుకుందాం గుప్పుడు మెతుకుల వాళ్ళకి, అది నిజమైన ప్రేమ. ఈరోజు మరి మన ప్రతాప్ రెడ్డి అమ్మగారు కూడా మణికొండలో వృద్ధాశ్రమంలో ఉంది. నిజంగా ఆయన 10,000 కట్టేసి అక్కడ పెట్టారు. నాకు చాలా బాధ, నాన్నగారి విషయం చెప్పలేదు, ఎందుకంటే అమ్మగారు చేయలేదు, ఆవిడ కూడా ఏజ్డ్, వాళ్ళ పరిస్థితి నెల నెల వెళ్ళి వస్తుంటారు, అక్కడ కూడా ఏదైనా బర్త్డేలు అయితే అక్కడ చేసి వస్తుంటారు. ఆ తండ్రి బాధ వర్ణాతీతం. కానీ ఎవ్వరు కూడా ఇలాంటి పనులు చేయకండి. ఈరోజు ఈ వీడియో చూసి తల్లిదండ్రులు దగ్గరే పెట్టుకోమని మరొక్కసారి మీకు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తూ ఉన్నాను. Thank you so very much.
నమస్తే అండి. నిజానికి చెప్పాలంటే మా గురువు గారు ఆయన పూజనీయులు, గౌరవనీయులు. ఆయన ఎప్పటి నుంచో మేము మాట్లాడుతూ ఉంటాం, ఫోన్లో ఫాలో అవుతుంటాం. 25లో పెట్టాలని శాటిలైట్ ఛానల్ పెట్టాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. మీరందరూ కూడా ఈ ఆలోచన ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఆయనకి సపోర్ట్ ప్రతి ఒక్కరు కూడా రెండు రాష్ట్రాల ప్రజలు చేయండి. ఇంత మంచి పని చేస్తూ ఆయన ఈ 56 ఇయర్స్లో కూడా ఇంత ఉత్సాహంగా వచ్చి ఎంతో మీటింగ్లు ఉన్నా కూడా ఆయన వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ఇక్కడికి వచ్చారు. నాకు ఇది పని ముఖ్యం అని చెప్పేసి. సార్ చాలా thank you అండి మీకు, ఎందుకంటే ఇంత టైం మాతో స్పెండ్ చేశారు. మీరు కూడా వీళ్ళందరినీ చూసిన తర్వాత సారు కూడా చాలా బాధపడ్డారు ఇప్పుడు ఇదంతా చెప్పి కూడా. సార్ మళ్ళీ కూడా మీరు దయించి ఇంకొకసారి ఇక్కడికి రావాలి. మన లక్ష్మీరెడ్డి గారు చెప్పినట్టు మీరు మాకు ఎప్పుడు మీరు సహకరిస్తారని. Thank you very much sir, మాకు సహకరించినందుకు.